Telangana high court నియామకాల్లో పారదర్శకత లేదని Telangana high court bar and advocates association అధ్యక్షుడు రఘునాథ్ ఆరోపించారు. high court న్యాయమూర్తుల నియామకం కోసం కొలీజియం పంపిన పేర్లు మరోసారి రీకాల్ చేయాలని అసోసియేషన్ ఆధ్వర్యంలో తీర్మానం చేశారు. కొలీజియంకు వెళ్లిన ఐదు పేర్లలో high court లో ప్రాక్టీస్ చేసిన వారు లేరన్నారు. నియామకాల్లో సోషల్ సామాజిక న్యాయం లేదని, అగ్రకులాలకు చెందిన వ్యక్తులకు నియామకాలు దక్కుతున్నాయంటూ ఆరోపించారు. సీజేఐతో పాటుగా కొలీజియంకు వినతిపత్రం అందించారు.
Telangana high court కొలీజియము ఒక ఐదు పేర్లను సిఫారసు చేయడం జరిగింది నియామకాల కోసం, to appoint a five member as a judges of the honourable high court. అయితే ఆ ప్రక్రియ పూర్తిగా ఒక నాన్ ట్రాన్స్పరెంట్గా, అన్ఫేర్గా జరిగేటటువంటి ఒక పద్ధతిగా మేము యునానిమస్గా ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది తెలంగాణ బార్ అసోసియేషన్. ఎందుకు అంటే ఏదైతే తెలంగాణ కోసం పోరాటాలు చేసి ప్రధానంగా తెలంగాణ న్యాయవాదులు అనేక త్యాగాలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈరోజు కూడా తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత కూడా ఈరోజు తెలంగాణ high court నియామకాలలో అన్యాయం జరుగుతుంది అనేటటువంటి చాలా స్పష్టంగా కనపడుతుంది. Today Telangana cannot become a dumping yard for any other states to appoint as a judges in our high court. నిజంగా కూడా ఈ సిఫారసు చేసినటువంటి ఐదు పేర్లలో చాలా స్పష్టంగా చూస్తే high court లో ప్రాక్టీస్ లేనటువంటి వాళ్ళు, high court లో కపుల్ ఆఫ్ కేసెస్ కూడా ప్రాక్టీస్ చేయనటువంటి వాళ్ళు, నాన్ లోకల్స్ని సిఫారసు కొలీజియం ఏ రకంగా చేస్తుందనేటటువంటిది తెలంగాణ high court లో జరిగినటువంటి ఒక పెద్ద చర్చ. ఆ చర్చలో భాగంగా ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్లో హానరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి, అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, లా మినిస్టర్కి దృష్టికి తీసుకెళ్లాలనేటటువంటిది ఆ యొక్క భాగంతో.